రావాలండి ఆహ్వానితులు. వెంకటప్పయ్య గారు ఏ జత యజమానికి సెలవుతో సత్కరించాలి. ఎలిశెట్టి వెంకటప్పయ్య గారు ఆహ్వానిస్తున్నాం, అందుబాటులో ఉండాలి. సాయి రాసాయి.
ఏదైనా వేసుకోమను. బొక్కలు తేడా బొక్కలు చూడు ఆడుండేది.
ఎలిశెట్టి వెంకటప్పయ్య గారు జత యజమానికి సన్మాని
కప్ప కాక ఊరికే వెయ్యి.
ఎలిశెట్టి వెంకటప్పయ్య గారు జత యజమానికి. ఓకేనండి, thank you. ఆఫీస్ దూరంగా ఉండాలి.
సీనియర్స్ విభాగంలో డ్రాలో మూడవ నెంబర్ అయినటువంటి శ్రీ లక్ష్మీ నారసింహస్వామి వారి ఆశతో కుందూరు రాంభూపాల్ గారు గుంపరమందిని సిరివెల్ల మండలం నంద్యాల జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నాయి.
అన్న సుబ్బారెడ్డి అన్న thank you so much అన్న.
right side బోడి గిత్త, లెఫ్ట్ సైడ్ గిత్త పేరు నల్లమల్ల టైగర్. ఆహాహా!
కుందూరు రాంభూపాలరెడ్డి అన్నగారు అన్న thank you అన్న.
మొదటి బహుమతిగా లక్ష ఇరవై వేల రూపాయలు కుందూరు రాంభూపాల్ గారు పగ్గాల సారథ్యం వహిస్తున్న వారండి కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు గుంపుల మందిని.
అన్న బోరెడ్డి కేశవుడు అన్నగారి
ఆహా!
అన్న బోరెడ్డి అన్న బోరెడ్డి కేశవుడు అన్నగారి జత ఆరో జత అన్న. కుందూరు రాంభూపాలరెడ్డి అన్నగారు అన్న thank you అన్న.
కుందూరు Rambhupal Reddy గారు గుంపుల మందిని సిరివెల్ల మండలం నంద్యాల జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి. పోరాటం చేయాలి చివరి సెకండ్ వరకు.
లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు క్వాలిటీ ఎలా ఉందో మీరు కామెంట్ చేయండి అన్న.
అన్న లేదన్నా, బ్రేక్ ఉంటుందన్నా.
ఏవో కేక. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు గుంపరమాందిని సిరివెల్ల మండలం నంద్యాల జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి.
బాలు అన్న కంటిన్యూ ఏం లేదన్నా.
మూడవ జతగా ఆహా ఏవో కేక.
గోవర్ధన్ అన్నగారు అన్న అన్న ఆరో కాడేనా?
నాలుగో నెంబర్ రెడీగా ఉండాలి. పీవీఎస్ఆర్ బుల్స్ బోర్డు గిత్త వరద గిత్త రెడీగా ఉండాలి. ఏవో కేక.
గోవర్ధన్ గోపి అన్న thank you అన్న.
మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి మొదటి రౌండ్లో ఇరవై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. కుందూరు రాంభూపాల్ గారు గుంపురమందిని సిరివెల్ల మండలం నంద్యాల జిల్లా చెత్త ప్రదర్శనిస్తున్నాయి. ఆహా, లక్ష ఇరవై వేల రూపాయలు మొదటి బహుమతి.
అన్న గొడవ ఏం లేదన్న, చిటీల దగ్గర కొంచెం విషయం అన్న, అంతే, గొడవ ఏం లేదు.
ఈ పూటకు నాలుగో నెంబర్ వరకు అండి. భోజన విరామం తర్వాత ఐదో నెంబర్ గొటిక హెట్రిక్ రెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు జిల్లాల వారు. ఆరో నెంబర్ గోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్ద కొట్టాల కమ్మైన్ సుంకి సురేంద్ర రెడ్డి గారు ఏఎస్పీ గారు.
ఒంగోలు బుల్స్ కింగ్ ధీరా అన్న.
ఏడో నెంబర్ మార్తాల చంద్రబాబు రెడ్డి గారు చోటపల్లి అఖండ పుప్పన్న గిత్త. ఎనిమిది తోట కుమారి గారు కమలాపురం అండి. సాయంకాలం ఇంకా నాలుగు గిత్తలు ఉన్నాయి. ఆహా
రవితేజ అన్న ఓకే అన్న.
ఏవో కేక.
కింగ్ ధీరా అన్న thank you అన్న.
కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు గుంటూరు మందిని సిరివెల్ల మండలం నంద్యాల జిల్లాల జత ప్రదర్శనిస్తున్నాయి.
డిఎంకే బుల్స్ అన్న.
ఏవో కేక. పోరాటం చేయాలి.
గోవర్ధన్ అన్న ఒకప్పుడు వేరే వాళ్ళ ఛానల్కి లైవ్ ఇస్తున్నా అన్న, ఇప్పుడు మానేసి వాళ్ళ కాడ మానేసి కొంచెం ఇప్పుడు నాకు సొంతంగా పెట్టుకున్నాను అన్న. అన్నా
ఏవో కేక. వీధుల్లో కేకలేస్తే జత చేరుకు వెళ్ళిపోతాయి. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు గుంపురవాందిని సిరివెల్ల మండలం నంద్యాల జిల్లా జత ప్రదర్శనిస్తున్నాయి.
శ్రీకాంత్ అన్న సీరియస్ ఏం లేదన్నా, మామూలేనా
ఆహా
ఈ ఫీల్డ్ అన్నాక మామూలే అన్న.
ఏవో కేక.
గోవర్ధన్ అన్న గారు తిన్నారా అన్న?
లక్ష్మీ నరసింహ అన్న thank you so much అన్న.
ఆహా అబ్బో మురళి ఏ కేక.
అన్నా
కుందూరు రాంభూపాల్ గారు గుంపురమాందింది సిరివెల్ల మండల నంద్యాల జిల్లా వద్ద రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల నలభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నారు.
కాశీ రాజు అన్న నమస్తే అన్న.
మొదటి స్థానానికి ముప్పై ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ముప్పై ఏడు సెకండ్ల అడ్వాన్స్ లో ఉన్నాయి.
గోవర్ధన్
అబ్బో అబ్బో గోపాలుడు గారు,
గోవర్ధన్ అన్న గారు thank you అన్న. రఘు అన్న హాయ్ అన్న. లైవ్
గుండూరు రాంభూపాలుడు గారు గుంపురమాందిని సిరివెల్ల మండలం నంద్యాల జిల్లా వద్ద ప్రదర్శిస్తున్నా.
అన్న అన్న పర్లేదు అన్న, కాసిమనలేండి అన్న.
కేకలేస్తే వారి జత చివరికి వెళ్ళిపోతాయి.
గోవర్ధన్ అన్న గారు అన్న నన్ను కాసిమ పర్లేదు అన్న, కాసిమన్ అన్న అన్న నేను వస్తున్నాను
కుందూరు రాంభూపాలుడు గారు గుంపురమాందిని సిరివెల్ల మండలం నంద్యాల జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి.
అన్న. ఈ పూటకు నాలుగు జతలు అన్న, భోజన విరామం తర్వాత మళ్ళీ నాలుగు జతలు అన్న.
కుందూరు రాంభూపాల్ గారు గుంపురమాందిని సిరివెల్ల మండలం. చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి. మరి మొదటి బహుమతిగా లక్ష ఇరవై వేల రూపాయలు కట్ట పోరాటం చేయాలని భూపాలుడు గారు.
శ్రీనివాసరావు అన్న హాయ్ అన్న. కిషోర్ కిషోర్ అన్న ఆరుకు వాళ్ళు రాలేదన్నా.
ఆహా
అన్న అన్న గోవర్ధన్ అన్న పర్లేదులేనా.
కొన్నూరు రాంభూపాల్ గారు గుంట్రమంది గ్రామం సిరివెల్ల మండలం నంద్యాల జిల్లా వద్ద మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషంలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి మూడవ రౌండ్లో ఐదు నిమిషాల ముప్పై ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఐదు నిమిషాల ముప్పై ఎనిమిది సెకండ్ల అడ్వాన్స్ లో ఉన్నాయి. చాలా
అవునా, డ్రైవింగ్ వచ్చేసి మురళీ అన్న గారు అన్న, డ్రైవింగ్ చేసే వ్యక్తి.
అన్న నెక్స్ట్ కాడ వచ్చేసి పీవీఎస్ఆర్ బుల్స్ అన్న.
కేకలేయాలి. పొన్నూరు రాంభూపాల్ గారు గుంటూరు మందిని సిరివెల్ల మండలం నంద్యాల జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నారు.
గోవర్ధన్ అన్న గారు మీరు నాకన్నా ఏజ్లో చాలా పెద్దవారన్నా, మీకు అన్నాను పిలుచుకుంటే బాగోదన్నా.
ఆహా! రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మహానంది పుణ్యక్షేత్రంలో రెండో బహుమతి కైవసం చేసుకున్న జతండి. ఈ సంవత్సరం మహానందిలో రెండో బహుమతి కైవసం చేసుకున్నటువంటి జత కుందూరు రాంభూపాల్ గారు. ఆహా!
అన్న స్టోన్ పెట్టి వచ్చేసి సుమారు ఇరవై క్వింటాలు ఉండొచ్చు అన్న అందాజు ప్రకారం.
ఎన్నో రౌండ్ నాలుగవ రౌండ్ అది. కుందూరు రాంభూపాల్ గారు గుంటూరు మందిని సిరివెల్ల మండలం నంద్యాల జిల్లాల జత ప్రదర్శనిస్తున్నారు. ఆహా!
అన్నా అన్నా
లైన్ పూర్తిగా తెచ్చుకోవాలి. కుందూరు రాంభూపాల్ గారు గుంటూరు గ్రామం సిరివెల్ల మండలం నంద్యాల జిల్లా జత నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. తిరిగి రౌండ్లో నూట ఇరవై ఎనిమిది అడుగులు లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు, కానీ గ్యారెంటీ లేదు. సాయంత్రం మహానుభావులు ఉన్నారు. బోరెడ్డి కేశవరెడ్డి గారు, మార్తాల చంద్రబాబు రెడ్డి గారు ఇరువురు ఉన్నారు. మంచి హెవీ కాంపిటీషన్. మరి ఈ రౌండ్లో నూట ఇరవై ఎనిమిది అడుగులు లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు.
గోవర్ధన్ అన్న గారు ఉందన్న బ్రేక్ ఉందన్నా.
ఆహా!
గోవర్ధన్ అన్న గారు ఉందన్న బ్రేక్ ఉందన్నా.
ఆహా! సాయంకాలం రెండవ తండ్రి heavy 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 competition. Boreddy Keshavareddy గారు పెద్దకొట్టాల మహానంది పుణ్యక్షేత్రంలో మొదటి బహుమతి. అదేవిధంగా మేళ్లచెరువు గ్రామంలో డాక్టర్ కైవసం చేసుకున్న జత, అదేవిధంగా తెనాలిలో బుల్లెట్ కైవసం చేసుకున్న జత అనేది మంచి కాంపిటీషన్. సాయంకాలం రెండవ జత. ఆహా!
అన్న మొత్తం ఎనిమిది జతలన్నా మహేష్ అన్న, మొత్తం ఎనిమిది జతలన్నా.
కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు గుంపురమందుని సిరివెల్ల మండలం నంద్యాల జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి.
శ్రీకాంత్ అన్న అవునన్నా.
ఆహా ఏవో కేక! ఆహా ఆహా ఆహా! ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు గుంపురమందిని సిరివెల్ల మండలం నంద్యాల జిల్లా. కానీ గ్యారెంటీ లేదు, సాయంత్రం హెవీ కాంపిటీషన్ ఉన్నాయి, పోరాటం చేయాలి మరి. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు గుంపురమందిని సిరివెల్ల మండలం నంద్యాల జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి. ఆహా పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటున్నా ఫైర్ తగ్గేదల. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు గుంపురమందిని సిరివెల్ల మండలం నంద్యాల జిల్లా వద్ద మూడవ జతగా ప్రదర్శనిస్తున్నాయి.
అన్న ఇప్పుడు ఓకేనా
నాలుగో నెంబర్ రావాలంటే పీవీఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి చౌదరి గారు బల్లికురవ.
గంగిరెడ్డి అన్న, ఇప్పుడు ఓకేనా అన్న?
లైన్ పూర్తిగా టచ్ కావాలి.
అవునన్న గ్యాప్ ఉందన్న, ఇప్పుడు బ్రేక్ ఉందన్న, భోజనం విరామం ఉందన్న.
కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు గుబ్బరమంది గ్రామం సిరివెల్ల మండలం నంద్యాల జిల్లా వద్ద ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు. పోరాటం చేయాలి మరి. ఆహా ఏమో కేక!
రేపు మన ఛానల్ నుంచి లైవ్ ఇవ్వడం జరుగుతుందన్న.
నాలుగో నెంబర్ బయలుదేరావాలి.
రేపు కూడా సీనియర్ అన్న.
టీవీఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి చౌదరి గారు బల్లికురవ వారు బయలుదేరావాలి. ఆహా
రేపు రామేశ్వరం గ్రామంలో సీనియర్ విభాగం అన్న.
కేకల విజిల్లేస్తే మరి జత చేరుకెళ్ళిపోతాయి.
రేపు మన ఛానల్ నుంచి లైవ్ ఇవ్వడం జరుగుతుందన్న.
వచ్చే రౌండ్ ఆరవ రౌండ్ అండి.
రేపు రామేశ్వరం గ్రామంలో సీనియర్ విభాగం నిర్వహించారన్న. మన ఛానల్ నుంచి లైవ్ ఇవ్వడం జరుగుతుంది.
నా కోట లోడుగానే ఉందన్న, నిన్న వర్షం పడడం వల్ల కొంచెం లోడుగా ఉందన్న.
ఆహా, కేకలు విజిల్ వేయాలి మరి, కేకలు విజిల్ వేస్తే జత చివరికి వెళ్ళిపోతాయి. ఆహా, కుందూరు రాంభూపాల్ గారు గుంపుడు మందిని, సిరివెల్ల మండలం నంద్యాల జిల్లా. రైట్ సైడ్ బోడిగిత్త, లెఫ్ట్ సైడ్ నల్లమల్ల టైగర్.
అన్న. భోజన విరామం తర్వాత పాంప్లెట్ షేర్ చేస్తానన్న, రేపు జరగబోయే సీనియర్ విభాగం పాంప్లెట్.
కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు గుంపల సిరివెల్ల మండలం నంద్యాల జిల్లాల గుత్త ప్రదర్శనిస్తున్నారు.
ఆలూరు అన్న మనల్ని పిలవలేదన్న, పిలుస్తూ వస్తానన్న ఎక్కడికైనా కానీ. ఆలూరు తెలియదన్నా.
ఆహా, ఏవో కేక, ఆహా ఆహా, మీకు సమయం ఐదు నిమిషాలు, సమయం ఐదు నిమిషములున్నది. రావాలంటే పీవీఎస్ఆర్ మీ గిత్తలు రెడీగా రావాలి, ఆలస్యం చేయరాదు మరి. ఆహా, లైన్ పూర్తిగా టచ్ కావాలి. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు గుబ్బలమందిని సిరివెల్ల మండలం ఫ్రమ్ నంద్యాల జిల్లా వద్ద ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల పదిహేడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. పదహైదు నిమిషాల పదిహేడు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. అలా ఇక్కడ స్టార్టింగ్ లో మొత్తం బయటికి పోవాలి, ఫినిషింగ్ బయటికి పంపించాలి సార్. అట్లా మనం అవకాశం ఇస్తే లోపలికి వస్తారు, ఎద్దుల దగ్గరికి వస్తారు.
డోన్ భాష అన్న, thank you అన్న.
మొత్తం గమనించుకోవాలి సార్, మొత్తాన్ని బయటికి పంపించాలి.
అన్నా అన్నా
ఫినిషింగ్ వాళ్ళకి బయటికి పోవాలి. ఆహా, సమయం నాలుగు నిమిషాలు. అయ్యా నువ్వు ఆగే ఊరు బయటికి పోవాలి. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు గుంపరమాన్ని సిరివెల్ల మండలం నంద్యాల జిల్లాల పుట్ట ప్రదర్శనిస్తున్నాయి. రావాలండి పీవీఎస్ఆర్ గారు, పీవీఎస్ఆర్ గారు రావాలి.
లేదన్నా నెక్స్ట్ పీవీఎస్ఆర్ బుల్స్ ఉన్నాయన్నా.
ఆహా, ఆహా, అయ్యా బాబు నువ్వు బయటికి వెళ్ళాలి, అయ్యా నువ్వు బయటికి వెళ్ళాలి, నువ్వు బయటికి పోవాలి, సార్లు వస్తున్నారు, లేకపోతే బయటికి వెళ్ళాలి, అది బయటికి పోవాలి. ఆహాహా. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు గుంపరమాందిని సిరివెల్ల మండలం నంద్యాల జిల్లాల జత ప్రదర్శనిస్తున్నాయి. సమయం మూడు నిమిషాలు, సమయం మూడు నిమిషములు ఉన్నది. కుందూరు Rambhupal Reddy గారు గుంపరమాందిని సిరివెల్ల మండలం.
బాబా ఒంగోలు బుల్స్ అన్న thank you అన్న.
వెళ్ళే రౌండ్ ఏడవ రౌండ్ అండి.
బాబా ఒంగోలు బుల్స్ అన్న thank you అన్న. మళ్ళీ మూడు గంటలకి ఏమైనా స్టార్ట్ చేస్తారేమన్నా భోజనం విరామం తర్వాత.
కొన్నూరు రాంభూపాల్ రెడ్డి గారు గుంపరమాందిని సిరివెల్ల మండలం. ఆహా మీకు సమయం రెండు నిమిషాలు. ఆహా కొన్నూరు రాంభూపాల్ రెడ్డి గారు గుంపరమందిని సిరివెల్ల మండలం నంద్యాల జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నారు.
మహేష్ కుమార్ రెడ్డి అన్న thank you అన్న క్లియర్ చెప్పినందుకు.
ఆహా
లైవ్ చూస్తున్న ప్రతి
కర్ర అందుబాటులో ఉంచాలి, కర్ర టేబుల్. ఆహా ఏడవ రౌండ్ రెండు వేల వంద నిమిషాల యాభై రెండు సెకండ్ల పూర్తి చేసుకున్నా ఒక్క నిమిషము ఉన్నది. ఆఖరి ఒకే ఒక్క నిమిషము. కర్ర.
నా గొడవ రంజిత్ అన్న గొడవ ఏం కాలేదన్న, అదే చిట్టీల దగ్గర కొంచెం ఇష్యూ అన్న, గొడవ ఏం లేదన్నా.
ఆహా
అని గొట్టం మైకులు కాడ కొంచెం రీసౌండ్ వస్తుంది అన్న.
ముప్పై సెకండ్లు, సమయం ముప్పై సెకండ్లు. ఆహా ఏ కేక ఆహా ఇరవై పది సెకండ్లు. ఐదు రావాలి.
సమయం పూర్ సమయం పూర్తయినదన్నా. నా లైవ్ చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలన్నా. ఇలాగా మన ఛానల్ ఆదరిస్తారని కోరుకుంటున్నానన్నా. లైవ్ చూసిన ప్రతి ఒక్కరికి అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నా.
శ్రీ లక్ష్మీ నారసింహస్వామి ఆశ్రమతో కున్నూరు రాంగోపాల్ రెడ్డి గారు గొప్పలమందిని సిరివెల్ల మండల నంద్యాల జిల్లా వద్ద రెండు వేల నూట డెబ్బై అడుగుల ఐదు అంగుళాలు అనగా ఏడు రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి ఎనిమిదవ రౌండ్లో డెబ్బై అడుగుల ఐదు ఇంచులు లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ప్రస్తుతానికి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నారు.
ఓకేనా?
పీవీఎస్ఆర్ రావాలి.
తర్వాత జతలో కలుద్దామన్నా.
పీవీఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి చౌదరి గారు మళ్ళీ రావాలి.